మనిషి జీవితం మూడు రకాలు డివైడ్ అయింది: Childhood, young age, old age అని. కానీ అది సైంటిఫిక్ కాదు. ఎందుకంటే మనిషి జీవితం ప్రతి 7 ఇయర్స్కి కొత్త ఏజ్ బిగిన్ అయ్యిద్ది, కొత్త స్టెప్ తీసుకుంటుంది. ఫస్ట్ 7 ఇయర్స్ చైల్డ్ సెల్ఫ్ సెంటర్డ్గా ఉంటాడు. అంటే ఈ ప్రపంచం మొత్తానికి అతనే సెంటర్ అన్నట్టు ఫీల్ అవుతాడు. తన ఫ్యామిలీ మొత్తం తన చుట్టే తిరుగుతుంటారు. తన అవసరాలు ఏంటి, ఏం కావాలి, ఇలాంటివన్నీ వెంటనే నెరవేరుస్తారు. నెరవేర్చలేదంటే ఏడుస్తుడు, కోపం వస్తుంది. అతను ఒక ఎంపరర్లా జీవిస్తాడు. తల్లి తండ్రి అందరు తన సర్వెంట్లు అన్నట్టు ఉంటారు. జస్ట్ తన కోసమే హోల్ ఫ్యామిలీ ఎగ్జిస్ట్ అయింది అన్నట్టుగా. చైల్డ్ ఆ 7 years absolute egoistic and self సెంటర్డ్గా ఉంటాడు. 7 ఇయర్స్ తర్వాత చైల్డ్ ఇంకా సెల్ఫ్ సెంటర్డ్గా ఉండడు. అతను లిటరల్గా ఎసెంట్రిక్ అవుతాడు. ఎసెంట్రిక్ అంటే moving out of the center అని. అంటే సెంటర్ నుంచి బయటికి మూవ్ అవుతాడు. అతను అదర్స్ చుట్టూ తిరుగుతాడు. అదర్స్ చాలా ఇంపార్టెంట్ అయిపోతాడు. ఫ్రెండ్స్, గ్యాంగ్లు ఇలాగా. ఇప్పుడు అతనికి తన మీద అంత ఇంట్రెస్ట్ ఉండదు, పక్కోళ్ళపైనే ఇంట్రెస్ట్ ఉంటుంది. 7 ఇయర్స్ తర్వాత చైల్డ్ గ్రేట్ క్వశ్చనర్గా మారుతాడు. ప్రతి ఒక్కటి క్వశ్చన్ చేస్తాడు. 1.25 లక్ష ప్రశ్నలు అడుగుతాడు. పేరెంట్స్కి న్యూసెన్స్గా తయారవుతాడు. వాళ్ళకి విసుగు తెప్పిస్తాడు. చెట్లు ఎందుకు పచ్చగున్నాయి, దేవుడు ప్రపంచాన్ని ఎందుకు క్రియేట్ చేశాడు, ఇదెందుకు అదెందుకు, టాయ్స్ని పగలగొట్టి అది ఎలా పనిచేస్తుంది, లోపల ఏముందని చూస్తాడు. అతనికి గర్ల్స్ పై ఇంట్రెస్ట్ ఉండదు. గర్ల్స్కి బాయ్స్ పై ఇంట్రెస్ట్ ఉండదు. వేరే బాయ్స్కి గర్ల్స్ పై ఇంట్రెస్ట్ ఉంటే అది నాన్ సెన్స్ అని థింక్ చేస్తాడు. 14 ఇయర్స్ తర్వాత థర్డ్ డోర్ ఓపెన్ అయ్యిద్ది. అతనికి బాయ్స్ పట్ల ఇంక ఇంట్రెస్ట్ ఉండదు. గర్ల్స్కి కూడా గర్ల్స్ పట్ల ఇంట్రెస్ట్ ఉండదు. అలా పొలైట్గా ఉంటారు కానీ ఇంట్రెస్ట్ ఉండదు. ప్రతి ఒక్కటి నార్మల్గా పోతే అబ్బాయిలకు అమ్మాయిల పట్ల ఇంట్రెస్ట్ ఉంటుంది. అతను అప్పుడు హెట్రోసెక్సువల్గా మారుతూ ఉంటాడు. 7 సంవత్సరాల తర్వాత హోమోసెక్సువల్గా ఉంటాడు. 14 సంవత్సరాల తర్వాత హెట్రోసెక్సువల్గా మారుతాడు. 14th సంవత్సరం గ్రేట్ రెవల్యూషనరీ సంవత్సరం. అప్పుడు సెక్సువల్గా మెచ్యూర్ అవుతారు. సెక్స్ పరంగా థింకింగ్ మొదలైంది. సెక్సువల్ ఫ్యాంటసీస్ డ్రీమ్లో ప్రముఖంగా మారుతాయి. అబ్బాయి ఒక డాన్ జోన్గా మారుతాడు. కోటింగ్ చేస్తాడు. కవిత్వం, రొమాన్స్ పుట్టుద్ది. అతను ప్రపంచంలోకి ఎంటర్ అవుతాడు. 21 సంవత్సరాలు వచ్చేసరికి ప్రతి ఒక్కటి నార్మల్గా వెళ్తే, అంటే ఏ విషయం సొసైటీ ద్వారా ఫోర్స్ చేయకుండా న్యాచురల్గా ఉంటే, 21 సంవత్సరాలు అప్పటికి లవ్ కన్నా అంబిషన్ మీద మరింత ఇంట్రెస్ట్ చూపుతాడు. అతనికి సక్సెస్ కావాలనిపిస్తుంది. గ్రేట్ ప్యాలెస్, రోల్స్ రాయ్స్లు, ఒక రాక్ ఫెల్లరు, అదవ్వాలి ఇదవ్వాలని అనుకుంటాడు. అంబిషన్స్ ప్రాముఖ్యంగా అవుతాయి. ఫ్యూచర్ కోసం కోరుకోవటం, ఎలా సక్సెస్ అవ్వాలి, పక్క వాళ్ళతో ఎలా కాంపిటేట్ అవ్వాలి, ఈ ప్రపంచంలో కష్టాలతో ఎలా ముందుకు వెళ్ళాలి అని అనుకుంటాడు. అతను ఈ ప్రపంచం మ్యాడ్నెస్లోకి ఎంటర్ అవుతాడు. వరల్డ్ ఆఫ్ నేచర్ మాత్రమే కాదు, వరల్డ్ ఆఫ్ హ్యుమానిటీలోకి, మార్కెట్లోకి ఎంటర్ అవుతాడు. మనీ, పవర్, ప్రిస్టేజ్ ఈ మార్కెట్ చుట్టే తిరుగుతూ ఉంటుంది.
ఇది ఇలాగ న్యాచురల్గా పోతే 28 సంవత్సరాలు వచ్చేసరికి అడ్వెంచరస్ లైఫ్లోకి ఏ విధంగానూ ఎంటర్ అవ్వడు. 21 నుంచి 28 వరకు అడ్వెంచరస్ లైఫ్లోనే జీవిస్తారు. 28 వచ్చేసరికి తన డిజైర్స్ అన్ని ఫుల్ఫిల్ అవ్వలేవు, చేసుకోలేము అని అలర్ట్గా ఉంటాడు. మరిన్ని డిజైర్స్ తీసుకోవడానికి ఇంపాసిబుల్ అని అర్థం చేసుకుంటాడు. ఆ టైంలో సెక్యూరిటీ అండ్ కంఫర్ట్ మీద ఇంట్రెస్ట్ చూపుతాడు. అడ్వెంచరస్ లైఫ్పై అంబిషన్స్ పట్ల తక్కువ ఇంట్రెస్ట్గా ఉంటాడు. 28 అప్పుడు సెటిల్ అవటం స్టార్ట్ చేస్తాడు. ఒక కంఫర్టబుల్ జీవితం కోసం చూస్తాడు. కొంత బ్యాంక్ బ్యాలెన్సు, పెద్ద పెద్ద ప్యాలెస్లు ఏం అవసరం లేకుండా ఒక చిన్న సొంత ఇల్లు, ఉండటానికి ఒక మంచి సెక్యూరిటీ ఉన్న ప్లేసు, ఇలాంటివన్నీ చూసుకొని జీవించడం స్టార్ట్ చేస్తారు. 35వ సంవత్సరానికి వచ్చేసరికి life ఎనర్జీ అంతా ఒమేగా పాయింట్కి వస్తుంది. జీవితం సగం సర్కిల్ కంప్లీట్ అయ్యి ఎనర్జీస్ మొత్తం తగ్గిపోతూ ఉంటాయి. మనిషి సెక్యూరిటీ అండ్ కంఫర్ట్ మీద మాత్రం ఇంట్రెస్ట్ కాకుండా అతను టోరీగా, ఆర్థోడాక్స్గా మారుతాడు. రెవల్యూషనరీగా ఉన్న వ్యక్తి యాంటీ రెవల్యూషనరీగా మారుతాడు, కన్ఫార్మిస్ట్గా అయిపోతాడు. 7 నుంచి 14 వరకు హోమోసెక్సువల్గా ఉండటం మంచిది. కానీ ఒక వ్యక్తి జీవితం మొత్తం హోమోసెక్సువల్గా ఉన్నాడు అంటే దాని అర్థం ఎదగలేదని. పురుషుడు స్త్రీతో కాంటాక్ట్ అవ్వాలి, స్త్రీ కూడా పురుషుడితో కాంటాక్ట్ అవ్వాలి. అది జీవితంలో ఒక పార్ట్. కాంటాక్ట్ అంటే సెక్స్ అని కాదు, అది సోకాళ్ళు ప్రేమ అవ్వచ్చు, పిల్ల అవ్వచ్చు, స్త్రీ పురుషుల ఫ్రెండ్షిప్ అవ్వచ్చు. ఆపోజిట్ సెక్స్ వాళ్ళు ఇంపార్టెంట్ అవ్వాలి. అప్పుడే స్త్రీ పురుషుల మధ్య ఉన్న హార్మోని తెలుస్తుంది. ఇద్దరి మధ్య ఉన్న కాన్ఫ్లిక్ట్స్, ప్రాబ్లమ్స్, మిజరీ, యాగోని అన్నీ తెలుస్తాయి. సింపుల్గా చెప్పాలంటే పురుషుడు స్త్రీలతో మాట్లాడాలి, స్త్రీ కూడా పురుషులతో మాట్లాడాలి. అప్పుడే వాడు ఎంత ఎదవో, ఇది ఎంత మెంటల్దో అర్థమైద్ది. 35వ సంవత్సరం వచ్చేసరికి కన్వెన్షనల్గా ప్రపంచంలో భాగంగా మారుతాడు. ట్రెడిషన్స్ని నమ్మటం, గతంలో విషయాలను నమ్మటం, వేదాసు, ఖురాను, బైబిల్ని నమ్మటం ప్రారంభిస్తారు. చేంజెస్కి అగెనిస్ట్గా ఉంటారు. ఎందుకంటే ఏదైనా చేంజ్ అయితే వాళ్ళ జీవితం డిస్టర్బ్గా మారుద్ది కాబట్టి. రెవల్యూషనరీగా ఉండరు, ప్రొటెస్ట్గా ఉంటారు. ఇంకా 42 వచ్చేసరికి అన్ని రకాల physical and mental illness erupt అవడం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఆ టైము జీవితం డిక్లైన్ అవుతూ ఉంటుంది, ఎనర్జీ డెత్ వైపు మూవ్ అవుతూ ఉంటుంది. మొదట్లో ఎనర్జీ మొత్తం వైటల్గా, ఎనర్జెటిక్గా, మరింత స్ట్రాంగ్గా అవుతారు. కానీ ఇప్పుడు మొత్తం ఆపోజిట్ జరుగుద్ది. రోజు రోజుకి వీకర్గా మారుతూ ఉంటారు. ఎనర్జీస్ మొత్తం డిక్లైన్ అవుతూ ఉంటాయి. ఇంతకు ముందులో ఎక్కువ తినరు, ఎంతైతే అవసరమో అంత మాత్రమే తింటారు. ఎందుకంటే మీ జీవితం డెత్ వైపు మూవ్ అవుతూ ఉంటుంది కాబట్టి. మీరు ఇంతకు ముందులో ఎక్కువ ఎంత పడితే అంత తింటే అన్ని రకాల రోగాలు వస్తాయి. High blood pressure, heart attack, insomnia, ulcer, ఇలాగన్నీ happen అవుతూ ఉంటాయి. అన్ని రకాల విషయాలు 42 సంవత్సరాల్లోనే జరుగుతాయి. 42 అనేది మోస్ట్ డేంజరస్ పాయింట్.